గిరులు ఆధ్యాత్మిక సిరులు, మానవాళికి అండదండలు, ధర్మానికి ధైర్యానికి ప్రతీకలు, మన ఎదుగుదలకు కొలమానాలు, అచలాలు వాటి శిఖరాలు. పర్వతపాదం నుంచి శిఖరం వరకు అణువణువు సందేశం అందిస్తుంది. చిన్నారిని బంగారు కొండ, ధైర్యశాలిని మేరు నగధీరుడు అంటాం. కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయని, దూరంగా ఉంటే కొండలు నునుపని అంటున్నామంటే వాటితో మన జీవితం ఎంతగా ముడిపడి ఉందో అవగతమవుతుంది. పర్వతాలంటే బండరాళ్లే, కానీ అవే మన మనుగడకు ఆనవాళ్ళు, ఆశ్రయమిచ్చే ఇల్లు. అది మానవుడి ఆవాసం కొండగుహలే. భూమండలమంతటా విస్తరించిన పర్వతాల్లో ఒక్కోటి ఒక్కోలా ఉపకరించిన తీరు పురాణేతిహాసాల్లో చూస్తాం. మహాశివుడు హిమవంతుడి తనయ, ప్రకృతికి ప్రతిరూపం అయిన పార్వతిని తనలో సగం చేసుకుని కైలాసంలో కొలువు తీరాడు. ఒక్క హైందవమే కాదు, అన్ని మతాలు పర్వత విశిష్టతను చాటి చెప్పాయి. పర్వత శిఖరాల్లా సమున్నతంగా స్థిరబుద్ధితో ఉండాలని ఉపదేశించాయి. కొండంత అండగా ఉండాలని, కొండంత ఎత్తున నిలవాలని పెద్దలు ఆశీర్వదిస్తారు. పర్వతాలే లేకపోతే సువిశాల విశ్వంలో భూమి నిలవలేదు. కనుకనే వాటిని భూధరాలంటాం. ఉదయం నిద్రలేచి కాలు కింద పెట్టేటప్పుడు సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే అంటూ చదివే శ్లోకంలో పర్వతాల విశిష్టత కనిపిస్తుంది. భూమాత మన తల్లి అనుకుంటే శిశువుకు పాలిచ్చే ఆమె స్తనాలే పర్వతాలు. సకల జీవరాశులకి పర్వతాలు ఆహార కేంద్రాలని, వాటిని గౌరవించి పూజించి జాగ్రత్తగా కాపాడుకోవాలన్న సూచన ఆ ప్రార్థనలో ఉంది. అవి ఆహారాన్నే కాదు, చందనం, ఎర్రచందనం వృక్షాలు, కాఫీ, టీ తోటలు ఇలా సిరి సంపదలను అందిస్తాయి. కొండ శిఖరాల మీద అద్భుత వనమూలికలు ఉంటాయనటానికి రామాయణంలో లక్ష్మణుడి కోసం హనుమ తెచ్చిన సంజీవని ఓ ఉదాహరణ. కీలుడు పర్వత శిఖరమై. పూర్వం కీలుడు అనే ఓ యక్షుడు జగన్మాత గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నాడు. ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు నివసించటానికి వీలుగా కీలుడు పర్వతంలా మారాడు. రాక్షస సంహారం చేసిన తరువాత మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారు పర్వతం మీద కొలువు తీరింది. కీలుడు కీలాద్రిగా మారాడు. ఆ తల్లిని సేవించుకోవటానికి ఇంద్రాది దేవతలు అక్కడికి తరచూ రావడం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. బెజవాడ కనకదుర్గమ్మకు అలా కీలుడు ఆవాసంగా మారాడు.
కులగిరులు నిశ్చల భక్తి, దృఢదీక్ష, ధర్మ ప్రబోధలకు ఆదిశేషుడు, హిమవంతుడు, భద్రుడు, కీలుడే కాదు. అంతకుముందే సృష్టి ప్రారంభం నుంచే భరతవర్షంలో సప్త పర్వతాలు లేదా కులగిరులు అని ఓ 7 పర్వతాలున్నాయి. వాటి ఉనికిని పరిశీలిస్తే ప్రతి పర్వతం వెనుక ఓ స్ఫూర్తిదాయక అంశం కనిపిస్తుంది. మహేంద్ర, మలయ, సహ్యాద్రి, సుక్తియాన్, వృక్ష, వింధ్య, పరియాత్ర ఈ ఏడింటిని కులగిరులంటారు. ఇవి భరతఖండం చుట్టూ ఉండి అనేక విధాల మహోపకారం చేస్తున్నాయి. అందుకే కొండదేవరలను భక్తితో పూజిస్తాం. రాముడు వర్ణించిన చిత్రకూటం. శ్రీరాముడు వనవాస సమయంలో చిత్రకూట పర్వతం గురించి సీతమ్మకు చెప్పాడు. రంగురంగుల్లో చిత్రంగా ఉన్న ఆ పర్వత సౌందర్యాన్ని వర్ణించాడు. కొన్ని చోట్ల వెండిలా మెరుస్తూ, మరికొన్ని చోట్ల రక్తంలా ఎర్రగా, ఇంకొన్ని చోట్ల అందమైన పసుపు రంగులో ఉండటానికి కారణం ఆయా రంగుల ఖనిజాలే అన్నాడు. పర్వత శ్రేణికి శోభనిచ్చిన ఆమ్ర, జంబు, ఆసన, లోత్ర, ప్రియాల, పనస తదితర చెట్ల గురించి ప్రస్తావించాడు. రంగురంగుల రాళ్ళు, వేలాది మూలికల సొగసైన కాంతులను చూపించాడు. పశుపక్షాదులతో మనోహరమైన పర్వత ప్రాంతం ఉల్లాసం కలిగిస్తుందంటూ అక్కడ విహరిస్తున్న కిన్నెర దంపతులను చూపాడు శ్రీరాముడు. అంత అందంగా ఉంటాయనే రాజులు గిరిదుర్గాలు నిర్మించుకున్నారు. పర్వతాలు ఇంత పుణ్యప్రదమైనవని, మహోపకారం చేసేవి కనుకనే శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు. ఏడుకొండలవాడ, ఆపద మొక్కులవాడ, గోవర్ధన గిరిధారి, కైలాసవాస శివ అంటూ ఎన్నో రకాలుగా ఆ పరమాత్మను కీర్తించటం మన సంస్కృతిలో భాగమైంది. అందుకే శిఖరాన్ని ఆదర్శంగా తీసుకో, జీవితాన్ని పవిత్రంగా మలుచుకో అంటారు పెద్దలు. గిరి ప్రదక్షిణలు, పూజలు అందుకే. గిరులకు పలు పుణ్యక్షేత్రాల్లో ప్రదక్షిణలు చేయటం ఆ శిఖరాలకు కృతజ్ఞతలు తెలియజేసేందుకే. గోవర్ధనగిరి పూజ, అరుణాచలగిరి ప్రదక్షిణలను చూస్తే కొండలు దైవస్వరూపాలేనని అనిపించక మానదు. అందుకే కొండ, గుట్ట అన్నీ మన సంప్రదాయంలో పూజలందుకుంటున్నాయి. కొందరు భక్తులు సదా భగవంతుడి సేవలో తరించాలి అనుకున్నప్పుడు వారు కోరుకున్న జీవితం పర్వత సమానమే. పర్వతాకారంలో తానుంటే ఆ పర్వతం మీదున్న కొలువుండమని కోరుకున్నాడు రాముణ్ణి భద్రుడు. భద్రుడి మీద రాముడు కొలువు తీరి భద్రాద్రి రాముడయ్యాడు.
కలియుగంలో ప్రజలను కాపాడేందుకు వైకుంఠవాసుడు భూలోకానికి వద్దామనుకున్నప్పుడు ఒక పవిత్ర ప్రదేశం కావలసి వచ్చింది. ఎలా అని ఆలోచిస్తుంటే ఆదిశేషుడు 7 చుట్టలు చుట్టుకుని 7 పర్వతాలై స్వామిని ఏడుకొండలవాడిని చేశాడని వరాహ పురాణం పేర్కొంది.